చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో బయట పోతున్నాను. ఇంకా పిలుచుకొని వచ్చేదానికి టైం అయిపోయింది, అందుకనే బయట పోతున్నాను. పోయి ఇంకా వాళ్ళతో పిలుచుకొని రావాలి. ఇదే నా రూమ్ ముందర ఉండేది బండి. ఈ బండి తోలుతా నేను, చిన్న బండి, ఓల్డ్ బండి. చూడండి, ఆడ ఫోన్లో మాట్లాడుతున్నాడు ఒకడు, తెలిసిన వాళ్ళే, భయ పక్కన రూమే అది. హోటల్ కాడ ఉండేది. ఇదే బండి తోలుతాను, ఓల్డ్ బండి ఇది. ఇంకేదో ఒకటి బండి తోలాలి కదా అని ఇదే బండి తోలుతాను. నా రూమ్ ముందర మాడి చెట్టు ఉంది. దారిలో నీళ్ళు దుప్పవుతాయని నీళ్ళు. Okay, bye bye. డ్యూటీకి పోతాను. చూడండి, నా వెనకాల కూడా ఫోన్ మాట్లాడతాడు ఇంటికి. ఇక్కడ పరిస్థితి అట్లే ఉంటుంది. ఆడ నెట్ ఉంటే ఆడ పోయి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. సిమ్ములు నెట్ వేసుకోవాలన్నా కూడా ఎక్కువ డబ్బులు అవుతాయి. 130 రూపాయలు, 150 రూపాయలు అట్లా ఉంటుంది. 100 రూపాయల పైనే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆ సందులో పోవాలా నేను. ఇక్కడ లోపల ఉంటాను నేను. అదే హైవే రోడ్డు. ఆ హైవే రోడ్ లేకపోతే కన్నా ఇంకొకటి రోడ్డు సీదా వెళ్ళిపోవడమే. పెడతా, రోడ్డు కూడా పెడతా. ఇది అబ్దుల్ తరీక్ అంటారు. దీని పేరు వచ్చేసి అబ్దుల్ తరీక్ హైవే అంటారు దీన్ని. హైవే రోడ్ ఇది. చూడండి ఎలా ఉంటుందో. ఇది కూడా ఒక స్కూలే, పిల్లల స్కూలు. తమ్మర గిమ్మర, తమ్మర చెట్లు, ఖర్జూర చెట్లు అన్నీ ఉన్నాయి ఆడ. ఈ రోడ్డు పొడవుగా ఖర్జూర చెట్లే ఉంటాయి. చూడండి ఎంత స్పీడ్గా పోతాయో. స్పీడ్ ఉంది 100, కానీ వీళ్ళు పోతారు 150, 200 పోతా ఉంటారు. బండి తోలేటప్పుడు చూసుకొని తోలాలి, లేదంటే కనుక కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ స్పీడ్ కట్లు ఉంటాయి. అది రెస్టారెంట్ పైన ఉండేది, నీట్గా కనిపిస్తుంది కదా. ఈ స్పీడ్ కట్లు అన్నీ, రోడ్ అన్నీ కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటాయి. చూడండి కార్లు ఎలా పోతాయి, పెద్ద పెద్ద కార్లు. మనమైతే చిన్న కారు తోలుతాం, మనకైతే చిన్న కారు ఇచ్చినారు, అది ఓల్డ్ కారు, అదే తోలుతాం. నా ముందర పోతా ఉండేది జిఎంసి, దాని పేరు జిఎంసి. అది ట్యాంక్ చూడండి ఎలా ఉందో ట్యాంక్. ట్యాంక్ అంటారు, ట్యాంక్ అంటారు కదా, అది రెస్టారెంట్. అది పైన పోయి కూర్చొని తింటా అంటే అన్ని ఇవి బాగుంటాయి. ఎట్లా పోతాడు చూడ కార్లు. ఇది సైడ్లో, ఈ సైడ్లో చూడండి, రెస్టారెంట్ అది. ఎప్పుడు పోలేదు, ఒకసారన్నా పోదాం అనుకుంటాను. నేను ఇంటికి వచ్చే లోపల ఒకసారన్నా పోతా దీంట్లోకి. పైకి పోతారు. ఆడ కెమెరా కూడా ఉంది. ఇట్లా ఫోన్ చేతిలో పెట్టుకోమంటే కెమెరా పడిపోతుంది. 100. ఇక్కడ డబ్బులు 200. ఆడే ఆ బండి పోతుంది చూడు, ఆడుంది కెమెరా. స్పీడు 100 ఉంది. అందుకని ఇది ఇంకో బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ మీద ఎక్కిపోతే మేము పోయే స్కూల్ తగ్గి సీదా వెళ్ళిపోతుంది ఈ బ్రిడ్జ్. ఈ రోడ్డు పేరు వచ్చేసి అబ్దుల్ అంటారు, అబ్దుల్ మల్లిక్ అంటారు ఈ రోడ్డు పేరు. ఇక్కడ మా కపిలోళ్ళ ఇల్లు ఉండేది. ఈ బ్రిడ్జ్ కిందే మా కపిలోళ్ళ ఉండేది. కింద పోతే ఆడ కపిలోళ్ళ ఇల్లుగా వస్తుంది ఆ సైడ్లో, ఆ రోడ్లో. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనము స్కూల్ దాకా పోతా ఉన్నాం పిల్లలతో పిలుచుకొచ్చేదానికి. చూడండి ఎలా ఉన్నాయి ఇల్లు, బాగా నీట్గా కట్టారు. పెద్ద పెద్దగా ఉంటాయి, రెండు అంతస్తులు, మూడు అంతస్తులు. చూడండి, ఈ రోడ్డు అబహాకు పోతుంది, అబహా దగ్గర ఉంటుంది. కారు ఓపెన్ చేసి ఇది వేస్తున్నాను. ఈ రోడ్డు వచ్చి అబహా రోడ్డు. చాందురే బలా, చాందురే బలా. అగో ఇది స్కూల్. ఈడ వచ్చేది మేడం వస్తుంది. మేడం అంటే వాళ్ళ బంధువుల మేడం వస్తుంది. ఈ రోడ్డు వచ్చి అబహాకు పోతుంది. అబహాకి చూడ ఎంత ఈడ చూడండి కొండలు, కొండల చుట్టూగానే, ఈ కొండ మధ్యలోనే, కొండ మధ్యలోనే ఉండేది ఇదే స్కూల్. ఒక చెట్టు కాడ ఉండదు, ఏడో ఒక చెట్టు మొలిసింటది అంతే. ఆడుండేది పాత ఇల్లు చూడండి, పాత ఇల్లు. ఇదే స్కూల్, పిల్లల స్కూల్, పిల్లలు అంతా వస్తారు.